హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. అందరూ ఎలాగున్నారు? మీరు చాలా బాగున్నారని తెలుస్తుంది. నేను చాలా బాగున్నాను. అలాగనే ఈరోజు వచ్చేసి నేను పొలం వచ్చాను. పొలం వచ్చేసి కొన్ని మొక్కలు పడ్డాయి నాకు. మొక్కల్లో ఉన్నటువంటిది ఇది నీలి చెట్టు. ఇదిగో ఇది నీలి చెట్టు. ఈ నీలి చెట్టు ఉపయోగాలు ఏంటంటే, ఇది మన తలకి రంగు వేసుకుంటాం కదా, బ్లాక్ కలర్ రావడానికి రంగు వేసుకుంటాం కదా, ఆ రంగులో ఈ విత్తనాలను ఉపయోగపడతారు. ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది. చూశారు కదా, దీనికి కాయలు ఉన్నాయి. ఈ నీలి చెట్టు ప్రత్యేకత ఏంటంటే, రెండు చెట్లు ఉన్నాయి వీటిల్లో, రెండు రకాలు, రెండు వర్గాలు. నీలి చెట్టు, వెంపలి చెట్టు. నీలి చెట్టు కాయలు పైకి కాస్తాయి, చూస్తున్నారు కదా. ఇదిగో నీలి చెట్టు కాయలు ఇలా కాండం నుంచి, ఈ మొక్క నుంచి పైకి వస్తాయి కాయలు, ఇవి పైకి వస్తాయి. వెంపల చెట్టు కాయలు వచ్చేసి కిందికి పెసరకాయల్లాగా కిందికి ఉంటాయి, గుత్తులు గుత్తులుగా కాస్తే కిందికి ఉంటాయి. ఈ రెండు చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, వయ్యారి భామ అంటారు. మన ఏరియాలో ముక్కు పుడక చెట్టు అంటారు. ఇది వయ్యారి భామ చెట్టు. ఇది కొంచెం విషపూరితమైంది. దీని వాసన కనుక విరివిగా ఎక్కువ పీల్చుకునే మాట అయితే కొద్దిగా ఆయాసం లాంటిది, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ లాంటి చిన్న చిన్న జలుబు సమస్యలు వచ్చేటువంటి గుణాలు ఉన్న చెట్టు అంటారు. ఇది నేను పూర్తిగా తెలియదు కానీ మొత్తానికి విషపూరితమైందని, ఎలర్జీస్కి సంబంధించినటువంటి జలుబు గుణాలు వచ్చే అవకాశం ఉంది దీని వాసన పీల్చుకుంటే. కానీ ఇది మాత్రం ఈ నీలి చెట్టు, ఇది చాలా ఔషధ గుణాలు ఉన్నాయి ఇందులో. మరి వెంపలి చెట్టు ఏమో పెసరకాయలు లాగా ఉంటాయి, కాయలు కిందికి ఉంటాయి. ఇవి నీళ్ళు చెట్టు కాయలు పైకి ఉంటాయి. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ చిన్న చెట్టు ఒకటి ఉంది, కొండపిండి ఆకు. ఇది కొండపిండి చెట్టు. ఇది ఈ కొండపిండి చూశారు కదా, ఇది కూడా ముక్కు పుడకల్లాగానే ఉంది. ఇది కూడా చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి కొండపిండి చెట్టు. కొండపిండి చెట్టు ఇది కూడా కొండపిండి చెట్టు మొక్కలు ఉన్నాయి. ఇది కిడ్నీల్లో రాళ్ళని సమర్థవంతంగా తొలగించేదానికి మంచిగా ఉపయోగపడుతుంది. చూపిస్తాను. ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. ఇదిగో అతిబల చెట్టు, ముద్ర బెండ. ఇది అతిబల చెట్టు అంటారు దీన్ని. పిచ్చి బెండ అని కూడా అంటారు మన ప్రాంతంలో. పిచ్చి బెండ చెట్టు ఇది. అతిబల చెట్టు కూడా అని అంటారు దీన్ని. ఇది కూడా చాలా ఆరోగ్యకరమైనటువంటి మొక్క. చూస్తున్నారు కదా, కొండపిండాకు. ఈ కొండపిండాకు పువ్వులు కానీ ఆకు కానీ ఈ కషాయం కనుక 5-6 పూటలు ఒక 2-3 రోజులు, మినిమం 4 రోజుల లోపు కనుక కషాయం పెట్టుకుని తాగే మాట కనుకైతే కిడ్నీలో రాళ్ళు 9 mm రాళ్ళు, 7 mm రాళ్ళు ఇట్లా ఉంటాయి కదా, ఆ రాళ్ళు కూడా ఇదిగో చూశారు కదా, సమర్థవంతంగా రాళ్ళు కరిగి పాస్ ద్వారా పడిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ పువ్వులు కానీ ఆకులు కానీ మీరు ఒక 4 రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్నానికి ఒక గంట ముందు కనుక మనం అరగంట ముందు లేకపోతే గంట ముందు కనుక ఒక 50 ml లేకపోతే 100 ml లోపు నీళ్లు, ఒక గ్లాసు నీళ్లు కనుక ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కనుక తాగే మాట కనుకైతే కిడ్నీలో రాళ్ళు 9 mm రాయి, 7 mm రాళ్ళు ఏ విధంగా సైజులు ఉన్నా కానీ ముక్కలు ముక్కలుగా పాస్ ద్వారానే పడిపోతాయి. దీనికి కనుక తోడు పల్లేరుగాయ చెట్లు ఉంటాయి. పల్లేరుగాయ సమూలంగా తెచ్చుకొని, లేదు అట్లా కాదన్నా మనకి పల్లెటూళ్ళలో దొరుకుతాయి కాబట్టి పల్లేరుగాయ కాయలు కానీ ఆకులు కానీ తీసుకొచ్చుకొని అది కూడా కషాయం పెట్టుకొని తాగొచ్చు. కషాయం పెట్టుకొని కమ్మగా తాగొచ్చు. ఇది ఒక హాఫ్ గ్లాస్, అది ఒక హాఫ్ గ్లాసు కనుక ఈ విధంగా కనుక తాగే మాట కనుక అయితే కిడ్నీలో రాళ్ళు సమర్థవంతంగా మరి హాస్పిటల్కి పోయే పని లేకుండా, ఖర్చు లేకుండానే పోతాయి. చూశారు కదా, ఈరోజు చిన్న విషయం మరి మనం చూసాము. ఇక్కడ మళ్ళీ ఇంకొక ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క జిల్లేడు మొక్క. జిల్లేడు మొక్క. ఈ జిల్లేడు మొక్కని మనం ఆముదం కానీ, ఆవాల నూనె కానీ, నువ్వుల నూనె కానీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఈ జిల్లేడు, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, కండరాల వాపులు కానీ, ఈ కండరాల మోకాళ్ళు కానీ, ఈ మణికట్టు కానీ, మోకాళ్ళు కానీ, ఎక్కడైనా కండల వాపులు కానీ మోకాళ్ళ నొప్పులు కనుక్కుంటే దీన్ని లైట్గా ఇనపెనం మీద వేడి చేసి జిల్లేడాకుల్ని ఆముదం కానీ, నువ్వుల నూనె కానీ, ఆవాల నూనె కానీ, ఏ నూనె ఒక నూనెతోటి లైట్గా వేడి చేసి నైట్ పూట పడుకునేటప్పుడు మోకాళ్ళకి గనక ఒక గుడ్డ సహాయంతో, ముతక గుడ్డ ఆ సహాయంతో గనక నైటు గనక కట్టుకొని తెల్లవారు చేస్తే, తెల్లవారిన తర్వాత తీయాలి. ఆ విధంగా చేసే మాట అయితే మోకాళ్ళ నొప్పులు సమర్థవంతంగా పనిచేస్తాయి. మోకాళ్ళ నొప్పులకి, వాపులకు కానీ, కండరాల వాపులకు కానీ ఈ ఎంత ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఈ జిల్లేడు మొక్క. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక 3 మొక్కల గురించి మీకు చెప్పాను నాకు తెలిసిన. జిల్లేడు మొక్క ఒకటి, మరి నీళ్ళు చెట్టు ఒకటి, కొండపిండాకు ఒకటి. మరి మీకు నచ్చినట్లయితే నాకు తెలిసినటువంటి కొద్ది సమాచారాన్ని మీకు అందించాను. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, అది విశ్వనరుడు శ్రీనివాస్ అని. దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులకి, లైక్ చేయండి. అలాగనే మీ విలువైనటువంటి సమాచారాన్ని మీ కామెంట్లు ద్వారా, ఆ కామెంట్స్ ద్వారా ఆ సమాచారాన్ని అందిస్తారని నేను మనసారా కోరుకుంటూ, మీరంతా కూడా మీకు తెలిసినటువంటి చిన్న చిన్న సమాచారాన్ని 10 మందికి తెలియజేసే విధంగా ఉండాలని, మన ఆరోగ్యాల్ని మనమే కాపాడుకునే విధంగా మనం ఉండాలని నేను కోరుకుంటూ, అలాగనే మీ శ్రేయోభిలాషిగా, మీ మిత్రుడిగా చూస్తున్నారు కదా, నా వెనక వైపు ఇటు నుంచి నల్లమల ఫారెస్ట్ ఉంది. నల్లమల ఫారెస్ట్, ఇక ఇది మొత్తం నల్లమల ఫారెస్ట్, చుట్టూ పొలాలు, ఇక దూరంగా నల్లమల ఫారెస్ట్. సుమారు 5000 కిలోమీటర్లలో ఆవరించి ఉన్నటువంటి ఈ నల్లమల ఫారెస్ట్ అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, నా వెనక భాగంలో ఉంది కొండ, నల్లమల ఫారెస్ట్ ఇది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరంతా క్షేమంగా ఉండాలని, మీ మీ గమ్యాలకు మంచిగా ప్రయాణాలు చేస్తూ, మంచిగా రాణిస్తూ, మీ మీ పనులు చేసుకుంటూ సమాజానికి హితకరంగా ఉంటారని నేను మనసారా కోరుకుంటూ, అలాగనే యువతకి మంచి స్నేహాలు, మంచి గుణాలు కలిగి, మంచిగా చదువుకొని, మంచిగా రాణించి కుటుంబాలను మంచిగా పోషించుకుంటారని మనసారా కోరుకుంటూ, ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.